పంతొమ్మిది వందల నలభై ఐదు ఆ ప్రాంతాన ఈ ఏరియాలో రాత్రి పదిన్నర పదకొండింటి కానించి మా వాడు రాళ్ళేసి నన్ను భయపెట్టాలని చూస్తూ ఉన్నాడు.
అక్కడ ఒక రూపం
ఈ కాళ్ళు లాగా, ఈ చేతుల్లాగా, ఆ పైన తల రెండు కళల్లాగా ఇది మీరు చూస్తూ ఉన్నారు కదా. ఎర్రకుంట అంటే ఇదేనండి కుంట కూడా. ఆ కుంట చూడండి ఎలా ఉన్నది. చూస్తూ ఉన్నారు కదా, ఇది ఎర్రగుంట. ఈ ఎర్రగుంట గురించి ఒక చరిత్ర అయితే ఉందండి దీని గురించి. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆ ప్రాంతాన ఈ కుంట దగ్గరికి రావటానికి జనాలు ఆరు దాటేందంటే మాత్రం ఈ ఏరియాకైతే జనాలు వచ్చేవాళ్ళు కాదనమాట. ఎందుకంటే చూస్తూ ఉన్నారు కదా, రోడ్డు పక్కన ఉన్న చిన్న చెట్లు ఎంత భయంకరంగా ఉన్నాయి చూడండి అసలుకి. ఈ రోడ్డు దిగి లోపల పోవటానికి కూడా కొద్దిగా భయం వేసే రీతిలో ఉందన్నమాట. ఈ రోజుల్లోనే ఇట్లా ఉందంటే మరి ఆనాటి కాలంలో దెయ్యాలు అనే ఒక కాన్సెప్ట్ అనేది ఇక్కడ ఉండేదన్నమాట. అంటే దెయ్యాలనే భయంతో ఎక్కువగా ఉండేదన్నమాట ఇక్కడ. చూస్తూ ఉన్నారు కదా, ఈ చెట్టు సైజు వచ్చేసి భయంకరంగా ఉంది. ఆ చెట్టు విధానం, ఆ తొర్రలు చూడండి. మనం దెయ్యాలు ఉంటాయి అనే దానికి నిదర్శనం చూడండి ఎట్లా ఉందో అసలుకి. భయంకరంగా చూడండి అసలుకి. దీని చెట్టు వేజ్ అంటే వయసు వచ్చేసి దాదాపు ఐదు వందల సంవత్సరాల నాటి అని మా పూర్వీకులు చెబుతుంటే వినేవాళ్ళం మేము. ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఆ ఉండే విధానం చూడండి చెట్లు ఎలా ఉందో.
అయితే ఎర్రగుంట చరిత్ర వచ్చేసి దెయ్యాల కుంట అని కూడా ఒక పూర్వీకులు చెప్తూ ఉండేవాళ్ళు. దానికి నిదర్శనం ఏంటంటే ఆనాటి రోజుల్లో బ్రిటిష్ కాలం నాటి వ్యాన్లు అనేవి ఉండేవి అన్నమాట. ఆ వ్యాన్లు ఏం చేసేవారంటే పాలు అనేది ఇటు నుంచి ఆ ఏరియాకి తరలించేవాళ్ళు అనమాట. అయితే ఆ పాలు అనేది తీసుకెళ్లే టయానికి నా రై నైట్ వచ్చేసి పదకొండున్నర నుంచి పన్నెండు ఆ ప్రాంతం అవుతూ ఉంటుంది. అతను ఏం చేస్తున్నాడంటే వ్యాన్ తీసుకుని వచ్చేసరికి ఈ చించెట్ల దగ్గరికి వచ్చేసరికి ఫస్ట్ ఒక బల్బు లాగా వచ్చింది అతనికి. దగ్గరికి వచ్చే కొంది అది పెద్దగా ఒక step by step step by step ఆ పెరుగుతా ఒక్కసారిగా చించెట్లంతా హైట్ వచ్చేసింది అనమాట. మంటలుగా ఎర్రగా వచ్చేసరికి అతను ఏం చేశాడు, బండి తిప్పడం కుదరలేదు అతనికి. ఒక్కసారి బండి వదిలిపెట్టి పరుగో పరుగు ఊర్లో పోయి పడ్డాడు. ఏందయ్యా అనేసరికి ఇంకేముంది, కురువు దెయ్యం అని జనాలతోటి రచ్చ రచ్చ చేసుకుని జనాలు వేసుకొచ్చాడు. వేసుకొచ్చే టయానికల్లా ఏం లేదు, సరే పాపం ఆ రోజు తప్పించుకొని వెళ్ళిపోయాడు. అట్లానే మళ్ళీ ఇంకొక వారం ఆగిన తర్వాత అదే పాల వాహనంతో వేరే కుర్రాన్ని అతను తీసుకుని వచ్చాడు. అతను తెల్ల చీర కట్టుకొని ఆడకూతురు బండి అనేది ఒక సా చేయి ఆపిందనమాట. ఆపేసరికి ఆ రోజు కూడా బండి మనిషి ఒకసారిగా దడలి తేలిపోయాడు అనమాట. ఆనాటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ ఏరియాకి పదిన్నర పదకొండు ప్రాంతం ఏంటంటే ఈ జనాలు అనేది రారనమాట. పదింటికాంచి క్లోజ్ ఈ దా ఈ దారి అనేది. అందుకే ఈ ఏరియా పేరు కూడా ఎర్రగుంట అంటారనమాట. చూస్తూ ఉన్నారు కదా ఈ చించెట్లు ఎంత భయంకరంగా ఉన్నాయి చూడండి. దాని సైజు కూడా ఎంత భారీగా ఉందో చూస్తూ ఉన్నారు కదా. చూడండి మనం వెళ్తూ ఉంటేనే ఎంత ఇదిగా ఉందో చూడండి. ఇప్పుడు టైం కూడా వచ్చేసి ఆరు అంతే అయింది. ఆరింటికే చూడండి ఎంత భయంకరంగా చీకటిగా ఉండిపోయింది ఏరియా అంతా. అది ఎర్రగుంట అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది అనమాట. అది చరిత్ర ఉండటానికి కారణం కూడా ఆషామాషాగా ఏం పెట్టరు పెద్దవాళ్ళు. అది జరిగిన స్టో స్టోరీలో వాస్తవాలు. మేము ఎప్పుడు ఇలాంటివి నమ్మేవాళ్ళం కాదు, కానీ ఊరు జనం అంతా చెబుతుంటే నమ్మాల్సి వచ్చింది, తప్పదు అది. ఎందుకంటే మనం పెద్దల కంటే మన గొప్ప వాళ్ళమేం కాదు, వాళ్ళు ఇలాంటి ఎన్నో అనుభవ చూసి ఉంటారు, అనుభవించి ఉంటారు అనమాట. చూడండి అసలు ఎట్లా ఉంది ఇది. అసలు ఈ ఏరియాలో మా వాడు షూట్ చేయటానికి దగ్గరికి రావటానికి చూడు ఆడి ముఖంలో ఆ భయం, ఆ చిరుచెమట్లు ఆ చూస్తూ ఉన్నారుగా. ఆడికి ఇప్పుడే దడ స్టార్ట్ అయిపోయింది ఆడికి. మెయిన్ దీనికి వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ అయిందన్నమాట. ఇక్కడ ఒక బావి అనేది ఒకటి ఉండేది.
అది చూస్తూ ఉన్నారు కదా, ఇది ఒక బావి అన్నమాట ఆనాటి రోజుల్లో. మా వాడు రాళ్ళేసి నన్ను భయపెట్టాలని చూస్తూ ఉన్నాడు. ఈ చెట్టు సైజు వచ్చి కూడా దాదాపు ఐదు వందల సంవత్సరాల నాటి ఏజ్ అనమాట దీనికి కూడా. దీని మొదలు ఎంత సైజు ఉందో చూసారా. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా రౌండ్ షేప్లో నిలబడితే మనం దాదాపు పది మందిని ఉంటే ఆ చేయి నుంచి ఈ చేయి అంటుకో పట్టుకోగలుగుతాం అనమాట. అంత సైజులో ఉంది ఇది. మీకు ఆ కొమ్మ సైజు చూస్తేనే అర్థమైపోయి ఉండాలి దీని ఏజ్ అనేది ఎంత లాంగ్ ఉంది అనేది మీకు అర్థమైపోయింది అనమాట. ఒక్కసారిగా చూడండి.
ఆ చూస్తూ ఉన్నారు కదా, ఈ రూపం చూడండి ఎట్లా ఉందో. మన చిన్న పిల్లవాడు ఆ చెట్లో విధానం చూడండి అసలు ఎట్లా అమర్చి ఉందో. ఈ కాళ్ళు లాగా, ఈ చేతుల్లాగా, ఆ పైన తల రెండు కళ్ళలాగా ఆ విధానం చూడండి ఒకసారి ఎలా ఉందో అసలుకి. మన పూర్వీకులు అనేదానికి దీనికి అసలు చూడండి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అవుతా ఉందో అసలుకి.
ఇది నోరు, అందులో చూస్తా ఉండండి. ఇది నోరు, ఇది కళ్ళు. ఒక రూపం బాగా పరిచిపెట్టి చూస్తే ఒక రూపం అనేది ఇందులో కానొస్తుంది. అలాగే ఇంకొంచెం ఇలాగా పైకి వెళ్తే అక్కడ నోరు తెరిచినట్టుగా అక్కడ ఒక రూపం కానొస్తుంది. బాగా గమనించి చూస్తే ఆ రూపం అనేది మీకు క్లియర్గా కానొస్తుంది. గమనించి చూడండి, ఆ నోరు తెరిచినది ఒక రూపం. అలాగే ఈ చెట్లో ఆవహించి ఆ దెయ్యం అనేది ఈ చెట్లో ఉంది. అందువల్ల ఈ చెట్ల దగ్గరికి ఎవరు రారు. బాగా గమనించి చూడండి, దాని రూపం మీకు కానొస్తుంది.
ఇప్పుడు ఈనాటి కాలంలో చింత చెట్లకి ఇంత రీతిగా ఉండదు కదా. చూడండి అసలుకి ఆ చెట్టు మొదలు చూడటానికి భయంకరంగా అనిపిస్తూ ఉంది మనకి. అది చూడండి అది ఎంత దారుణంగా ఆ వీడియో తీయటానికి మాకు కూడా కొద్దిగా డిస్టర్బెంట్గానే ఉంది బాడీలో కూడా. చూడండి ఎంత ఇదిగానే ఉందో.
ఇది మీరు చూస్తూ ఉన్నారు కదా, ఎర్రకుంట అంటే ఇదేనండి కుంట కూడా. ఆ కుంట చూడండి ఎలా ఉన్నది, భయంకరంగా. పగులే ఈ కుంటలోకి రావటానికి చాలామంది భయపడతా ఉంటారు. ఇంకా రోడ్డు అమ్మటంటే తప్పనిసరిగా మనం వాహనాలు వెళ్ళాలి కాబట్టి వెళ్తూ ఉన్నారులే తప్పగా. అదే నై నైట్ పూట ఈ కుంట దగ్గర రావటానికి కూడా ఒళ్ళు జమికిద్ది అనమాట. అది ఒకళ్ళు ఇద్దరు ఉంటే, ఒకళ్ళైతే అసలుకి సామాన్యంగా రారనుకోండి. వింటా ఉన్నారు కదా, ఇక్కడ పక్షుల శబ్దం కూడా చూడండి, ఒక వింతగా ఉంటాయి.